ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ యంగ్ టైగర్ నందమూరి తారక రామారావు జన్మదిన వేడుకలు పాలకొండలో ఘనంగా నిర్వహించారు. నందమూరి తారక రామారావు సినీ కెరియర్లో అతిపెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచిన యమదొంగ చిత్రాన్ని అభిమానుల కోసం ప్రదర్శించారు. NTR fans state convener Sridhar, Kalyan Ram state president Madhu అభిమానులతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. పాలకొండ అభిమాన సంఘం సభ్యులు తులసిరాం, సూర్య, సూర్యల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కేక్ కట్ చేశారు. అభిమానుల శ్రేయస్సు కోరే ఒకే ఒక్క హీరో నందమూరి తారక రామారావు అని ప్రతి అభిమాని గర్వపడేలా మరెన్నో అద్భుత చిత్రాలలో నటించాలని కోరుకుంటున్నామన్నారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా ప్రాణ సమానులైనటువంటి నందమూరి అభిమానులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, శ్రీకాకుళం జిల్లా నుంచి మా కోసం వెహికల్ లేనప్పటికి కూడా చాలా వెహికల్స్ మరి మా కోసం వచ్చినటువంటి మా స్టేట్ నాయకులు శ్రీధర్ గారికి, మధు గారికి ఆజన్మాంతం నందమూరి అభిమానులందరం కూడా రుణపడి ఉంటాం.
రెండు చేతులతో పట్టురా. రెండు చేతులతో. శ్రీధరన్నయ్య.
అలాగే తెలుగు జాతి యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో ఈరోజు మా బాబాయ్ బాలకృష్ణ గారు, అలాగే మా బ్రదర్ అయినటువంటి కళ్యాణ్ రామ్ గారు, అలాగే స్వర్గస్థులైనటువంటి తారక రామారావు గారు, అలాగే మా మోక్షజ్ఞ బాబు గారు, అలాగే ఈ మధ్యనే లాంచ్ అవుతున్నట్టు ఇంకో జూనియర్ తారక రామారావు గారు, ప్రతి ఒక్కరూ కూడా మా కుటుంబం అంతా ఒకటే, మేమంతా ఒకటే. మమ్మల్ని విడదీయాలని ఏ విధంగా చూసినా మేము విడిపోం. అవసరమైతే అందరం ఈ 5,000లా కలిసి ఉంటాం. ప్రతి ఒక్క విషయస్లో కూడా బాబాయ్ బాలయ్య గానే మొన్న జరిగినటువంటి ఒక్క కార్యక్రమంలో కూడా దేశంలోనే మరి చిరంజీవి గారి గురించి, అలాగే బాలయ్య బాబు గురించి నాటు నాటు స్టెప్ గురించి చెప్పారు. పాన్ ఇండియా స్థాయిలో ఈరోజు ఒక ఫోటో పడిందంటే దానికి చిరంజీవి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, ఢిల్లీ వరకు మన సినిమాలు వెళ్ళలేకపోతున్నాయని, పాన్ ఇండియా లెవెల్లో మన స్థాయి లేదని. పాన్ ఇండియా లెవెల్లో అవార్డు స్థాయికి తీసుకెళ్లిన ఒకే ఒక వ్యక్తి కొమరం భీముడు నా నందమూరి తారక రామారావు. ఈ ఎన్టీఆర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మా వదినమ్మ లక్ష్మీప్రాంత్ గారు చాలా మంచి వ్యక్తి. ఆవిడ యొక్క ఆశీస్సులతో, ఆ తల్లి శాలినమ్మ తల్లి ఆశీస్సులు, ఎక్కడ ఉన్నారు స్వర్గీయ హరికృష్ణ గారు మా దైవ సమానులు, వీళ్ళందరి యొక్క దివ్య ఆశీస్సులతో ఈరోజు మా పెద్దలు పాలకొండ నియోజకవర్గంలో నాకు ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి పాలకొండ నాకు ప్రాణ సమానుడు, నా సొంత తమ్ముడైనటువంటి నా సూర్య, నా పవనం, అలాగే మిగతా ఉన్నటువంటి అందరు అభిమానులకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మాయా మాయా ఎన్టీఆర్ సినిమా ఒక బర్త్డే కదా వచ్చాను మాయా. ఆయన నాయకులు అందరూ వచ్చారు, బాగోదు. ఓకే మాయా. మాయా
అలాగే ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నటువంటి మా నందమూరి తారక రామారావు గారు కాలర్ ఎగరేసే సినిమాలు తీస్తానని చెప్పారు. ఈ రోజు కాలర్ దించే విధంగా ఏ అభిమానికి చేయని వ్యక్తి నా నందమూరి తారక రామారావు గారు. అలాగే ఇక మీదట నందమూరి ప్రతి అభిమాని కాలర్ ఎగరేసే సినిమాలు ఇంకా భారీ సినిమాలు తీయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రికల్ ప్రింట్ మీడియా వారికి, మిగతా అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంత దూరం విచ్చేసినటువంటి మా శ్రీధర్ అన్నయ్యకి, అలాగే మధు గారికి అందరికి కూడా మరి ఇలాగే ఈ press electrical media print media ద్వారా ఒక మనవి శ్రీధర్ అన్నయ్య గారికి, దయచేసి చాలా మంది పాలకొండ అభిమానుల కోరిక జూనియర్ ఎన్టీఆర్ గారితో ఫోటో అనేది మా చిరకాల వాంఛ. ఆ రోజు మా గుండె ఆగిపోయినా పర్వాలేదు, ఒక ఫోటో తీసుకొని వస్తే అని కోరిక మీద ఉన్నాం. మీరు త్వరగా మీ స్టేట్ నాయకులు మరి అన్నయ్యకి తెలియజేసి ఆ విషయాన్ని తెలియజేసి మాకు తొందరలోనే శుభవార్తను తెలియజేస్తారని కోరుకుంటూ ఒకసారి శ్రీధర్ అన్నయ్య గారు 2 నిమిషాలు మాట్లాడాక మరి అందరూ సహకరిస్తారు.